ఉంటే మాకు దళితులకు చేయాలని న్యాయం ఉంటే దాని పక్కన ల్యాండ్ సర్వే చేయించండి, సర్వే చేయించి వాళ్ళ న్యాయం చేయండి. ఇక్కడ కూడా ఇచ్చిన వాళ్ళు కూడా పద్మశాలి బిడ్డలు ఉన్నారు, వాళ్ళు గరీబులే, వాళ్ళకు రికార్డు రికార్డు నాయకులే ఉన్నారు అక్కడ. మేము చూసినాం, వాళ్ళంతా పేపర్లు వాళ్ళే ఇచ్చారు. మీకు ప్రెస్ మిత్రులు కూడా ఇస్తా ఉన్నా, ఈ పాలనను చూసి మీరు మీరు కూడా వార్త రాసేటప్పుడు మీరు దయచేసి గమనించాలి. మీరు వారు చెప్పిన మాటలు కాకుండా మీరు కూడా ఆలోచన చేయాలి. సిరిసిల్లకి ఏం జరిగింది, సిరిసిల్లలో ఏం జరిగిందో ఉన్నట్టుగా రాయాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే మాకు తెలుసు మీకు కూడా ఇబ్బంది ఉన్నది. ప్రజావాణికి అయినప్పుడు కలెక్టర్ గారు ప్రెస్లను తిరుగుతూ ఉన్నాడు, మాకు తెలుసు. నాన్ సెన్స్ అని బయటకు వెళ్ళిపోమని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇవి ఇక్కడ వేరే నడుస్తూ ఉన్నది. మేము గట్టిగా మాట్లాడితే కేసులు, అదేవిధంగా జైల్లో పరం చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారిని కిందికి దొక్కాలని చూస్తూ ఉన్నాం. బిడ్డ అట్లా ఏం లేదు. కేటీఆర్ గారు కేటీఆర్ గారి నుంచి అంతా తెలుసు, అభివృద్ధి చేసిండు. ముప్పై ఏళ్ళ కింద జరిగిన అభివృద్ధి కేటీఆర్ గారు చేసిరు. ప్రజల గుండెల్లో ఉన్నారు, సిరిసిల్ల ప్రజల గుండెల్లో కేటీఆర్ గారు ఉన్నారు. మహేందర్ రెడ్డి గారు ఇట్లా చేసుకున్న రానున్న రోజుల్లో నువ్వు తిరిగే పరిస్థితి లేదు, ఇప్పుడే లేదు. మీ కాంగ్రెస్ నాయకులు తిట్టుకుంటా అవును ఇష్టమైన రీతిలో అంతా తప్పుడు జరుగుతుంది, తప్పు చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి ఆరోపణలు లేనిపోని పుట్టించకుండా మీరు మంచి కార్యక్రమం చేయాలి. ప్రజాపాలనలో మీ ఆరు గ్యారంటీలు అమలు లేవు, అవి లేకుండా ఈ భూములపై మా కేటీఆర్ బురదల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులు చేస్తారు నాటకం, సంవత్సరం అయింది, ఇంకో సంవత్సరం చేస్తారు కావచ్చు. దాని తర్వాత మీరు చేసేది లేదు. ఊర్లల్లో జనాలే మీ తరిమి కొట్టే విధంగా రైతులంతా ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ప్రజలంతా మా వెంబడి ఉన్నారు, అందరూ తిట్టుకుంటా ఉన్నారు. ఎందుకు వేస్తున్నారు కాంగ్రెస్ కోట్లని అందరు తిట్టుకుంటా ఉన్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మా కేటీఆర్ గారిపై ఆధారాలు రావాలి. ఏదో మీకు ఇష్టం వచ్చినట్టు దేవుని లెక్క మీరు ఏది మాట్లాడితే అది చిలక పలుకులు, ఇది నిజం కావిడా.